నమస్కారః మిత్రాణి, ఇవాళ మనం senagalu తో పాఠోళీ చేసుకుందాము. సో శ్రావణ మాసం వచ్చేసింది కదా, సో అందరి దగ్గర senagalu జనరల్గా ఎక్కువ ఉంటాయి అండ్ మనం తినటం కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట senagalu. సో ముందుగా మనం శనగల్ని చక్కగా ఓవర్ నైట్ సోక్ చేసుకున్న శనగల్ని తీసుకోవాలి. వాటిల్లో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క వేసుకుని, దాంతోపాటు జీలకర్ర, ఉప్పు కూడా వేసుకుని చక్కగా దాన్ని కచ్చా పచ్చాక పేస్ట్ లాగా కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి శనగల్ని. ఆ తర్వాత 2 ఉల్లిపాయల్ని చక్కగా ముక్కల కింద తరుక్కొని పెట్టుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఒక బాండి పెట్టుకుని ఆ బాండీలో 5 నుంచి 6 స్పూన్ల వరకు నూనె వేసుకుని, నూనె కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే మనం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక చిన్న ఎండుమిరపకాయ, చిన్న ఇంగు ముక్క వేసుకుని, ముద్దింగు వేసుకోండి, టేస్టీగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది కూరకి. సో ఇవన్నీ వేసుకుని పోపు బాగా వేపుకోవాలి. సో పోపు గుల్లగా వేపుకోండి. ఈ కూర అంతా కూడా మనకి గుల్ల గుల్లగా ఉంటుంది అనమాట, అంటే పొడి పొడిలాడుతూ వస్తుంది కూర. అందుకని చెప్పి చక్కగా పోపు కూడా గుల్లగా వేపుకోండి. సో పోపు ఎర్రగా వేగిన తర్వాత అందులోనే మనం ఇందాక తరుక్కొని పెట్టుకున్న 2 ఉల్లిపాయలను ముక్కల్ని వేసేసుకోండి. వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా పచ్చివాసన పోయి కొంచెం అంటే బ్రౌనిష్గా వచ్చేంత వరకు వేయించుకోండి చక్కగా మంచిగా. సో ఉల్లిపాయలు బాగా వేగాయి, పచ్చివాసన పోయి అని అనిపించిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న ముద్ద ఏదైతే ఉందో, పేస్ట్ ఏదైతే ఉందో శనగల పేస్ట్, ఆ శనగల పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోండి. సో మొత్తం పేస్ట్ అంతా ఎట్ ఏ టైం బూర్ల ముకుళ్ళో వేసేసుకోండి. మీకు వెయ్యగానే నూనె మొత్తం లాగేస్తుంది కూర. సో ఈ నూనెకి ఎంత నూనె వేస్తే అంత నూనె తీసుకుంటుంది అనమాట. సో అలా కాకుండా చక్కగా నూనె ఎక్కువ పీల్చకుండా తక్కువ నూనెలో అవ్వాలి అంటే కనుక, సో ఫస్ట్ మీరు వేయగానే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పేస్ట్ ఏదైతే ఉందో శనగల పేస్ట్ని మిక్స్ చేసుకుని దాన్ని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టేసుకుని ఒక 10-15 మినిట్స్ వరకు చక్కగా గుల్లగా వేగనివ్వండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, లేకపోతే అడుగున మాడిపోతుందన్నమాట. సో అప్పుడప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మీకు ఒక 10 నుంచి 15-20 మినిట్స్ కూడా పడుతుంది. సో తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట అది. సో మేమైతే ఇక్కడ రఫ్గా ఒక 200 నుంచి 250 గ్రామ్స్ వరకు తీసుకున్నాము senagalu. సో మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి 20 మినిట్స్ లోపు మీకు మొత్తం అంతా వేగిపోయి వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా ఒక డ్రై కర్రీ లాగా వస్తుందన్నమాట ఇది. సో అలా వచ్చిన తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకుంటే మీకు పాటోళీ రెడీ. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. బాయ్.